Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు ప్రముఖ నటులు రాళ్ళపల్లి గారి గురించి తెలుసుకుందామండి. రాళ్లపల్లిగా ప్రసిద్ధి చెందిన రాళ్ళపల్లి వెంకట నరసింహారావు గారు పూర్తి పేరు. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఐదులో జన్మించారు. మే పదిహేడు రెండు వేల పంతొమ్మిదిలో మరణించారు. తెలుగు సినిమా రంగస్థల నటులు నటనను వృత్తిగా ప్రవృత్తిగా కాకుండా నటనే ప్రాణంగా ప్రేమించే వాళ్ళలో అరుదైన నటుడే రాళ్ళపల్లి. చిన్నతనం నుంచే నాటకాలు వేస్తూ వస్తున్న రాళ్ళపల్లి గారు దాదాపు ఎనిమిది వేలకు పైగా నాటక ప్రదర్శనలో నటించారు. వీటిలో చాలా భాగం తను స్వయంగా రాసి దర్శకత్వం చేసినవే కావటం విశేషం. ఇక తనికెళ్ల భరణి లాంటి రచయితలకు మార్గదర్శి కూడా రాళ్లపల్లె అంటే ఆశ్చర్యం కలగక మానదు. విలక్షణ నటుడుగా కూడా మంచి గుర్తింపు లభించింది. జ్యోతిష్యుడు, హిజ్రా, యానాది, పోలీస్, నావికుడు ఇలా ఏ పాత్రనైనా సరే అవలీలగా పోషించగలిగిన సహజ నటుడు రాళ్ళపల్లి నరసింహారావు గారు. నటనలో ఆయనకంటూ ఒక సొంత శైలి ఉంది. ముప్పై ఏళ్ల సినీ కెరీర్, ఆరు వందల చిత్రాల్లో విభిన్న పాత్రలు పోషించారు రాళ్ళపల్లి. రాళ్ళపల్లి తూర్పుగోదావరి జిల్లా రాచపల్లిలో పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పదిహేనున జన్మించారు. బీకాం చదివిన రాళ్లపల్లికి టెన్త్ అండ్ ఇంటర్మీడియట్ సర్టిఫికేట్స్తో రైల్వేలో క్లాస్ ఫోర్ జాబ్ వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై జనవరి నాలుగున ఢిల్లీలో సాంగ్ అండ్ డ్రామా డివిజన్ అనే ప్రభుత్వ సంస్థలోకి మారారు. వీరికి బాగా పేరు తెచ్చిన నాటకం కన్యాశుల్కం. చదువుకునే రోజుల్లో కళాశాలలో జరిగిన పోటీల కోసం మారని సంసారం అనే నాటిక రాశారు. రచన, నటన రెండిటికీ అవార్డులొచ్చాయి. సినీ నటి భానుమతి రామకృష్ణ గారి చేతుల మీదుగా ఆ అవార్డులు అందుకున్నారు. నాటకమంటే ప్రాణమున్న రాళ్ళపల్లి అనుకున్న టైంకే రిహార్సల్స్ మొదలుపెట్టేవారు. ఆయన నాటకాలు సినిమా లెవెల్లో ఉండేవి. ఖర్చంతా ఆయనే భరించేవారు. ఒకానొక దశలో నాటకం కోసం అప్పులు కూడా చేసేవారు. అప్పుల నేపథ్యంలో ముగింపు లేని కథ అనే నాటకం రాసి దాదాపు వంద సార్లకు పైగా ఆ నాటకాన్ని ప్రదర్శించి వేసిన ప్రతిసారి ఉత్తమ నాటకం అనిపించుకునేలా తీర్చిదిద్దారు రాళ్ళపల్లి గారు. కొమ్మూరి వేణుగోపాలరావు గారు రాసిన హారతి అనే నవల ఆధారంగా సినిమా తీస్తున్నట్టు పత్రికలో ప్రకటన వచ్చింది. అది చూసిన రాళ్ళపల్లి భార్య సినిమాలపై ఆయనకున్న ఆసక్తిని గమనించి దరఖాస్తు చేయమన్నారు. చూడ్డానికి అందగాడిని కాకపోయినా నాకు నాటకాల్లో అనుభవం ఉంది, పనికొస్తే చూడండి అంటూ దరఖాస్తు పెట్టారు. వెంటనే రమ్మని టెలిగ్రామ్ వచ్చింది. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ సినిమాకు మాటల రచయిత రాచకొండ విశ్వనాథ శాస్త్రి, పాటల రచయిత సినారే అక్కడకు వచ్చారు. ఏదో ఒక సీన్ కెమెరా ముందు నటించి చూపించమన్నారు వాళ్ళు. ఇదివరకు ఇతను రాసిన నాటకంలోని ఒక సన్నివేశాన్ని వారి ముందు ప్రదర్శించారు. అలా ఇతడికి ఊరమ్మడి బతుకులు చిత్రంలో అవకాశం వచ్చింది. జాతీయ స్థాయిలో ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా కూడా ఎంపికైంది ఆ సినిమా.
అలా నాటకాల్లో నటిస్తూనే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో శ్రీ అనే సినిమాతో వెండి తెరకు పరిచయమయ్యారు. ఊరుమ్మడి బతుకులు సినిమాతో కెరీర్కి బ్రేక్తో పాటు నంది పురస్కారం కూడా ఆయనకు సొంతమైంది. ఆ తర్వాత చిల్లర దేవుళ్ళు, చలిచీమలు సినిమాలు రాళ్లపల్లికి తిరుగులేని గుర్తింపును తెచ్చిపెట్టాయి. రాళ్లపల్లి గారు దాదాపు ఎనిమిది వందల యాభై చిత్రాల్లో నటించారు. ఊరుమ్మడి బతుకులు చిత్రం నటనతో గుర్తింపు పొందారు. హాస్య నటుడిగా గుర్తింపు పొందిన చిత్రం నాగమల్లి. అది దేవదాస్ కనకాల గారి దర్శకత్వంలో వచ్చిన సినిమా. జంధ్యాల దర్శకత్వం వహించిన ఎక్కువ భాగం చిత్రాల్లో నటించారు. సీతాకోక చిలుక చిత్రంలో శరత్ బాబు వద్ద పాలేరుగా అమోఘంగా నటించి క్యారెక్టర్ నటునిగా కూడా గుర్తింపు పొందారు. వంశీ చిత్రాల్లో తప్పనిసరిగా నటుల్లో ఒకరిగా ఉండేవారు. అన్వేషణ, లేడీస్ టైలర్, ఏప్రిల్ ఒకటి విడుదల, జోకర్ వగైరా సినిమాల్లో నటించారు. రెండు వేల పదిహేనులో వచ్చిన భలే భలే మగాడివోయ్ సినిమాలో చివరిసారిగా నటించారు. సహజంగా వీరిళ్లల్లో మగవాళ్లకు వంట బాగా చేయడం వచ్చు. మంచి కళాకారుడు మంచి వంటవాడు అయ్యుండాలన్నది వీరి అభిప్రాయం. కమల్ హాసన్, కె విశ్వనాథ్, బాలకృష్ణ, కోదండరామరెడ్డి వాళ్ళంతా వీరి చేతి వంట తిన్నవాళ్లే. వంశీ అయితే షూటింగ్లోకి వెళ్ళి మేకప్ వేసుకున్న తర్వాత కూడా, స్వామి నీకు ఈ రోజు మధ్యాహ్నం వరకు షూటింగ్ లేదు, ఏం చేస్తావో ఏమో తెలియదు, వంట చేసుకురా అని అడిగేవారు. మరోసారి వైజాగ్ వద్ద శుభ సంకల్పం షూటింగ్ జరుగుతోంది. కె విశ్వనాథ్ గారు కారులో నుంచి దిగుతూనే రాళ్లపల్లి నమస్కారం సార్ అన్నారు. అప్పుడు ఆయన, ఏమయ్యా నీ గురించి గొల్లపూడి మారుతీరావు గారు ఘనంగా చెప్పారు అన్నారాయన. నేను నాన్ కాంట్రవర్షియల్ కదా, నా గురించి ఏం చెప్పారబ్బా అని రాళ్లపల్లి ఆశ్చర్యపోయారు. లోపల నుంచి ఒక సంచి తీసుకొచ్చిన గొల్లపూడి మారుతీరావు, నువ్వు వంట చాలా బాగా చేస్తావు కదా, ఆ మాటే విశ్వనాథ్ గారితో చెప్పాను. ఈరోజు నీకు షూటింగ్ లేదు, వంట చేసి పెడితే తినాలి అంటూ నవ్వుతూ చెప్పుకొచ్చారు. రాళ్లపల్లి అప్పటికప్పుడు గుత్తి వంకాయ కూర, ములక్కాడల సాంబారు చేశారు. కమల్ హాసన్ సంతృప్తిగా భోంచేశారు. అక్కడే ఉన్న విశ్వనాథ్ గారి దగ్గరికి వెళ్ళిన ఆయన, సార్ నాకు గంట విశ్రాంతి కావాలి, దయచేసి షూటింగ్కి పిలవద్దు, ఈ భోజనం అంత డిఫరెంట్గా ఉంది అన్నారు. కమల్ హాసన్ సాయంత్రం రాళ్లపల్లి వద్దకు వచ్చి, సార్ భగవంతుడి దయవల్ల మీకు సినిమా అవకాశాలు చాలా రావాలని కోరుకుంటున్నాను. అయినా ఎప్పుడైనా మీరు సినిమాల నుంచి బయటకు వస్తే దయచేసి మెడ్రాస్కి వచ్చి నాకు వంట చేసి పెడితే చాలు అన్నారట. దాంతో నాకు మరో వంట అవకాశం దొరికింద అన్నమాట అని రాళ్లపల్లి నవ్వుకున్నారట. దర్శకులు జంధ్యాల, వంశీల పరిచయం రాళ్లపల్లిలోని హాస్యనటుని చూపించాయి. ఈ ఇద్దరు దర్శకత్వం వహించిన దాదాపు అన్ని సినిమాలలో రాళ్లపల్లి కోసం ఒక పాత్ర ప్రాణం పోసుకోవాల్సిందే. ముఖ్యంగా వంశీ ప్రతి సినిమాలోనూ ఈయన కోసం ప్రత్యేకమైన పాత్రలు ఉండాల్సిందే. Sitara, Kanaka Mahalakshmi, recording dance troupe, Anveshana, April ఒకటి విడుదల, జోకర్, అలా ఆలాపన వంటి వంశీ డైరెక్ట్ చేసిన ఎన్నో సినిమాల్లో రాళ్లపల్లికి విశేషమైన స్థానం ఉంది.
పరిశ్రమలోని అందరు పెద్ద నటులతోనూ నటించారు రాళ్ళపల్లి. మణిరత్నం గారి బొంబాయి సినిమాలో హిజ్రాగా నటించి ఔరాగా అనిపించుకున్నారు. మరోవైపు డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా ఆకట్టుకున్నారు. నిజానికి సినిమా పరిశ్రమలోని నాటి తరం ఆర్టిస్టులంతా నాటకరంగం నుంచి వచ్చిన వారే. నటులుగా వారికి నటన దేవుడిచ్చిన వరమైతే నటనంటే దైవం కంటే ఎక్కువగా భావించారు. కాబట్టే దాన్నో పవిత్రమైన వృత్తిగా ఫీల్ అయ్యారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలోనే హైదరాబాద్కు మకాం మార్చారు. మరోవైపు తనకు ఇంత గుర్తింపు తెచ్చిన నాటకరంగంపై తెలుగు విశ్వవిద్యాలయం నుంచి రంగస్థల కళాశాఖలో ఎంఫిల్ కూడా చేశారు. రాళ్ళపల్లి గారి భార్య పేరు స్వరాజ్యలక్ష్మి. వీరికి గాను ఇద్దరు అమ్మాయిలు. వీరి పెద్దమ్మాయి చనిపోవడం జీవితంలో ఒక చేదు జ్ఞాపకం. మెడిసిన్ చదవటానికి రష్యా వెళుతూ జ్వరంతో చనిపోయింది. ఏ ఫ్లైట్లో ఆమెకు ఆ దేశానికి పంపించాలనుకున్నారో అదే ఫ్లైట్లో తిరిగి ఆమె మృతదేహం రావటం, ఆ దుర్ఘటన చూసి తట్టుకోలేకపోయారు. బాధ అనేది నీ లోపల దాచుకో, ఆనందాన్ని పది మందికి పంచు అనేది ఇతని తత్వం. అందుకే ఇతడి వ్యక్తిగత బాధలను ఎవరికీ చెప్పుకోవడం ఇష్టం ఉండదు. శ్రీ అనే చిత్రానికి ఇతడు తీసుకున్న రెమ్యునరేషన్ మూడు వందల రూపాయలు. ఊరుమ్మడి బతుకులు చిత్రానికి తీసుకున్నది ఎనిమిది వందలు. అప్పట్లో అంటే పంతొమ్మిది వందల డెబ్బైలోనే ఇతనికి రెండు వేల రూపాయల జీతం వచ్చేది. ఆ రోజుల్లో అది పెద్ద జీతం. దాన్ని వదులుకొని సినిమాల్లోకి వచ్చాను. ఉద్యోగంలోనే ఉంటే రిటైర్ అయ్యాక కొంత డబ్బు వచ్చేది, పాతిక వేలు పెన్షన్ వచ్చేది. కానీ రాళ్లపల్లిని ఇంతమంది గుర్తు పెట్టుకునేవారు కాదు. సినిమాలోకి రాబట్టే నాకింత గుర్తింపు వచ్చింది. నేటి సినిమా ఫక్తు వ్యాపారం, కళాత్మక దృష్టి లేదు. ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు తెలుగు వాళ్ళ ఇళ్లల్లో మాయాబజార్, మిస్సమ్మ, దేవదాసు, నర్తనశాల, లవకుశ లేదంటే ఎంటర్టైన్మెంట్ వాల్యూస్ ఎక్కువ ఉన్న జంధ్యాల, ముళ్ళపూడి వంటి వాళ్ళ సినిమాలే కనిపిస్తాయి. ఇప్పుడు రిలీజ్ అవుతున్న సినిమాలను భద్రపరుచుకునే వాళ్లే లేరు. థియేటర్లో సినిమా చూసి ఇంటికొచ్చిన తర్వాత మన్నం చేసుకునే చిత్రాలు ఉండటం లేదు అని అంటారాయన. బుల్లితెరలో జనని జన్మభూమి అనే టెలిఫిల్మ్కు నంది అవార్డు వచ్చింది. చిలకమర్తి లక్ష్మీ నరసింహారావు గారి రచన గణపతి సీరియల్లో ఒక పాత్రకు ఉత్తమ సహాయ నటుడిగా నంది అవార్డు అందుకున్నారు. నాటకం, సినిమా, టీవీ రంగం మూడు నాకు సమానమే, ఎక్కడైనా నటన నటనే అని చెప్పే రాళ్లపల్లికి ఎందుకో తనకు బుల్లితెర వారు ప్రాధాన్యం ఇవ్వటం లేదు అనే అభిప్రాయం ఉండేది. రాళ్లపల్లి గారు చలిచీమలులో ఒక పాట పాడారు. ఆ రోజుల్లో ఎల్పి రికార్డుగాను కూడా వచ్చింది. కోడి బాయలమ్మ లచ్చమ్మది పాటలాగే ఉంటుందా పాట. ఇది భూమి బాయే బుట్రబాయే, నోటికాడ కూడుబాయే, అమ్మకుండా ఎడ్లు బాయే, బతికే చిమ్మ చీకటాయే. ఈ పాటను ఇతను పాడటమే కాదు, ఆ పాత్రలో నటించారు కూడా. ప్రతి సంవత్సరం ఆయన పుట్టినరోజైన ఆగస్టు పదిహేనున కళాకారుల్లో ఒకరికి సన్మానం చేసి యాభై వేల రూపాయల పారితోషికం ఇచ్చేవారు. రెండు వేల పదహారులో శ్రీమతి ఇందిరాదేవికి కొంతకాలంగా శ్వాసకోశ సంబంధిత వ్యాధితో బాధపడుతూ రాళ్ళపల్లి హైదరాబాద్లోని మ్యాక్స్ క్యూర్లో చికిత్స పొందుతూ రెండు వేల పంతొమ్మిది మే పదిహేడున మరణించారు. రాళ్ళపల్లి గారు నటించిన సినిమాల్లో కొన్ని పంతొమ్మిది వందల డెబ్బై మూడులో వచ్చిన శ్రీ ఆలయ శిఖరం, కృష్ణగారడి, ఇన్స్పెక్టర్ ప్రతాప్, ఊరేగింపు, ఆడది, హలో డార్లింగ్, జీవన వేదం, ఆలీబాబా అరడజన్ దొంగలు, సాహస వీరుడు, సాగర కన్య, చలో అసెంబ్లీ, అడవి చుక్క, ఫూల్స్, మహాయజ్ఞం, ఈ మాయా పేరేమిటో తదితర చిత్రాల్లో నటించారు రాళ్ళపల్లి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం ఫైవ్ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్లో ఇంకా మూడు వందలకు పైగా సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉన్నాయి. పాత వీడియోస్ కూడా ఒకసారి చూడండి. రాళ్ళపల్లి గారి సినిమాలు మీరు చూడాలనుకుంటే యూట్యూబ్లో చూడొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. విలక్షణ నటుడుగా రాళ్ళపల్లి గారికి ఎంతో మంచి పేరుంది. నాటక రంగంలోనూ సినీ రంగంలోనూ మంచి పేరు సంపాదించారు రాళ్ళపల్లి. పలు టీవీ సీరియల్స్లో కూడా నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to all.